అక్కడ గడియలు ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రొమ్మలు కొట్టుకునే ఆడవాడు దేవా పరిస్థితులు చూస్తుంటే మాకు అర్థమవుతుంది ఎక్కడ చూడండి శాంతి లేదు సమాధానం లేదు ప్రేమ లేదు అనురాగం లేదు పద్ధతి లేదు భక్తి లేదు మనుషులను చూస్తుంటే భయం వేస్తుంది ఎక్కడికక్కడే మనుషులు వేసారిపోయి బతుకుతున్నాయి చూస్తుంటే నేడో రేపో రాకడ జరిగితే మేము మా పిల్లలు ఏమైపోతామని మీ పిల్లల కోసం ఆడవాళ్ళు చర్చ్కి రాకపోతే అడగండి సండే స్కూల్కి వెళ్ళకపోతే అడగండి యూత్ మీట్లో కూర్చోకపోతే అడగండి సభలకు రాకపోతే అడగండి మీ పిల్లల కోసం మీరే అడగకపోతే మిమ్మల్ని ఎవరు అడుగుతారు తెలుసా మిమ్మల్ని పుట్టించిన దేవుడు అడుగుతారు గుర్తుపెట్టుకోండి సెంటిమెంట్గా ఆయన కోసం ఏడవండి సెంటిమెంట్గా ఏడిస్తే జాలి పడిపోయే అమ్మాయి అమ్మాయికి కాదు ఈ దేవుడు మళ్ళీ చెప్తున్నాను నీకు గాయాలు అయ్యాయా నీకు ఇలాగయ్యాయా నీ కిరీట్మెంటే సార్ అయ్యో అంటే అవును ఆయన గుర్తుపెట్టుకో సెంటిమెంట్ వద్దు అంత సెంటిమెంట్ కుంగపోయా దేవుడు